Hi అండి, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో G+1 independent house ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. ముంబై హైవే నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. అలాగే ఎలివేషన్ అనేది చూడొచ్చు, మనకి ఎలివేషన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి. Ready to move independent house ఇది వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. డైమెన్షన్స్ చూసుకున్నట్టయితే మనకి 30-45 డైమెన్షన్స్లో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు, G+1. అలాగే మనకి స్టెప్స్ అనేది కూడా ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే బోరు సంపు రెండు కూడా అవైలబుల్గా ఉంటుంది మనకి. అలాగే విత్ పార్కింగ్ ఏరియా అనేది కూడా చూడొచ్చు. పార్కింగ్ ఏరియా అనేది కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే పార్కింగ్ ఏరియా విత్ టైల్స్ design అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు చూడొచ్చు. సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా సెట్ బ్యాక్స్ అనేది వస్తుందండి. అలాగే మనకి సెట్ బ్యాక్స్ అనేది కూడా చాలా స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేశారు. Ready to move G+1 independent house. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ ఇదే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే రండి నాతో పాటు హౌస్ చూద్దాం. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది చూడొచ్చు. గుమ్మం అనేది కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. మనకి విత్ గ్లాస్ ఫినిషింగ్తో మనకి విండోస్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి వీళ్ళు వచ్చేసి. అలాగే ఇండియన్ టేక్ డోర్ అనేది కూడా చూడొచ్చు. డోర్ డిజైన్ అనేది కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు. Ready to move G+1 north facing independent house అండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అనేది ఉంటుంది. అలాగే హాల్ ఏరియా అనేది కూడా చూడొచ్చు. హాల్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా హాల్ ఏరియా వస్తుంది. టీవీ యూనిట్ పాయింట్ అనేది ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ అనేది కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే విత్ స్లైడింగ్ డోర్స్కి విత్ గ్రిల్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే మనకి నార్త్లోనే కాకుండా ఈస్ట్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది ఇచ్చారు. వాస్తు ప్రకారం మనకి వాస్తులో కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే వాష్ ఏరియా అనేది ఈ ఏరియాలో వచ్చింది చూడొచ్చు. మనకి వాష్ ఏరియా అనేది ఆ కార్నర్లో వస్తుంది. వాష్ ఏరియా కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్స్ అనేది కూడా స్పేసెస్గా వస్తుందండి. కంప్లీట్ విత్ బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి కంప్లీట్గా విత్ బ్లాక్ గ్రానైట్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ ఏరియాలో కూడా విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ టైల్స్ డిజైన్, అలాగే మనకి with cement racks storage area అనేది కూడా చూడొచ్చు. చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ పూజ రూమ్ వచ్చేసి కూడా మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. పూజ రూమ్లో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అనేది కూడా చూడొచ్చు. మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు చూడొచ్చండి. మనకి బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 by 14 వస్తుంది మనకి. అలాగే విత్ ఫాల్ సీలింగ్ అనేది కూడా చూడొచ్చు. మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే with attached washroom area కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. వాష్రూమ్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు చూడొచ్చు.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్టయితే మనకి 10 by 12 children's bedroom అనేది వస్తుంది. అలాగే విత్ స్లైడింగ్ డోర్స్కి విత్ గ్రిల్ అనేది ఇచ్చారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. With cement racks storage area కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. Ready to move G+1 north facing independent house అండి. అలాగే కామన్ వాష్రూమ్ ఏరియా అనేది ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఈ ఏరియాలో వస్తుంది. హ్యాండ్ వాష్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. Ready to move G+1 north facing independent house. అలాగే రండి నాతో పాటు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఇది వచ్చేసి కార్నర్ స్పేస్ అనేది చూడొచ్చు. మనకి చాలా స్పేసెస్ కార్నర్ స్పేస్ అనేది వస్తుంది. కార్నర్ స్పేస్లో విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. మనకి చాలా బ్యూటిఫుల్గానే ఇచ్చారండి. వాల్కి వచ్చేసి మనకి విత్ చూడొచ్చు టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా అనేది ఇచ్చారండి. చుట్టూ అంతా కూడా మనకి గ్లాస్ ఫినిషింగ్స్తో విత్ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా సెట్ బ్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. మనకి సెట్ బ్యాక్స్ కూడా చాలా నీట్గానే ఇచ్చారు. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది. కంప్లీట్గా విత్ బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. Ready to move G+1 independent house అండి. అలాగే మనకి ఇండియన్ టేక్ డోర్ అనేది చూడొచ్చు. డోర్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే హాల్ ఏరియా అనేది చూడొచ్చు. హాల్ ఏరియా అయితే మనకి చాలా అంటే చాలా స్పేసెస్గా హాల్ ఏరియా అనేది వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి. టీవీ యూనిట్ పాయింట్ అనేది ఈ ఏరియాలో వస్తుంది. అలాగే విత్ స్లైడింగ్ డోర్స్కి విత్ గ్రిల్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి నార్త్లోనే కాకుండా ఈస్ట్ ఫేసింగ్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. డోర్ ఫేసింగ్ మనకి ఈస్ట్లో కూడా వస్తుంది. అలాగే మనకి కార్నర్లో వచ్చేసి మనకి విత్ వాష్ ఏరియా అనేది ఉంటుంది చూడొచ్చు. కార్నర్లో వచ్చేసి మనకి వాష్ ఏరియా అనేది ఉంటుంది. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది. హౌస్కి వచ్చేసి ready to move G+1 north facing independent house. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి సపరేట్ పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి కూడా చాలా స్పేసెస్గా పూజ రూమ్ ఏరియా అని వస్తుంది. పూజ రూమ్లో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కిచెన్ ఏరియా సైజ్ చూసుకున్నట్టయితే మనకి 9 by 9 kitchen area size అనేది వస్తుంది. అలాగే మనకి విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. With cement racks storage area కూడా చాలా నీట్గా ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి వీళ్ళు వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ ఏరియా కూడా మనకి స్పేసెస్కి వస్తుంది. కంప్లీట్గా విత్ బ్లాక్ గ్రానైట్ అనేది యూజ్ చేశారు హౌస్లో వచ్చేసి. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్టయితే మనకి 10 by 14 bedroom size అనేది వస్తుంది. చాలా స్పేసెస్గా వస్తుంది. With cement racks storage area అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే with attached washroom area, washroom ఏరియాలో కూడా చూడొచ్చు మనకి విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్టయితే మనకి 10 బై 12 అనేది వస్తుంది. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. With cement racks storage area అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే with common washroom area కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి హ్యాండ్ వాష్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి రోలూఫ్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి. వీళ్ళు వచ్చేసి ready to move G+1 north facing independent house very reasonable ప్రైస్లో సేల్ చేస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకి ముంబై హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ముత్తంగిలో ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి మనకి. అలాగే ఎగ్జిట్ నెంబర్ 3కి నుంచి జస్ట్ మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే హౌస్ ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 1.20 CR negotiation అవుతుంది ప్రైస్ అనేది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చండి, share and comment. Thank you.